Nalgonda జిల్లా చిట్యాల మండలం పెదకాపర్తిలో విషాదం చోటు చేసుకుంది. వాటర్ ట్యాంక్ కూలి తల్లి కొడుకు మృతి చెందారు. రేకుల షెడ్డు హోటల్పై వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేశారు. నేడు హోటల్ని ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అక్కడే బస చేశారు. రేకులపై బరువు ఎక్కువ కావడంతో వాటర్ ట్యాంక్ ఒక్కసారిగా కూలిపోయింది. ఈ ఘటనలో తల్లి నాగమణి, కుమారుడు వంశీకృష్ణ మృతి చెందగా మరో ఇద్దరికి గాయాలయ్యాయి. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శంకర్ అందిస్తారు. శంకర్, చెప్పండి, అసలు ఘటన ఎలా జరిగింది? పోలీసులు ఎలాంటి ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు?
రైట్ సింధు, చిట్యాల నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి గ్రామంలో గ్రామ శివారు ఏదైతే ఉంటుందో అక్కడ ఉన్న బ్యాంకెట్ ఫిల్టర్ కాఫీ కేఫ్ లో అయితే విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే తెల్లవారుజామున 4 గంటల సమయంలో రేకుల షెడ్డు రూమ్ లో నిద్రిస్తున్న సమయంలో అయితే రేకులపై ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంక్ కూలి నిద్రిస్తున్న వారిపై పడడంతో అయితే ఇద్దరు మృతి చెందారు. ఈ సిద్ధం చేసి పెట్టారు. హోటల్లోనే నైట్ హోటల్ పనులన్నీ పూర్తి చేసుకుని ఈ రోజు హోటల్ ప్రారంభోత్సవం ఉండగా హోటల్లోనే యజమాని శివ భార్య నాగమణి అయితే కొడుకు వంశీ కూడా అందులోనే నిద్రిస్తున్నారు. అదే సమయంలో వాటర్ ట్యాంక్ కూలి వాళ్ళ మీద పడడంతో అయితే వాళ్ళు తల్లికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. కూతురు పరిస్థితి అయితే విషమంగా ఉంది. వీరు నార్కెట్పల్లి కామినేని ఆసుపత్రికి అయితే తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నారు. Sindhu.
Right, thank you Shankar.